Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మార్కెట్ రేట్ కంటే కూడా తక్కువ రేటుకి ఒక కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ కావాలి, సిటీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ సెంటర్లో ఉండాలి, ఇప్పటికిప్పుడు రెంట్కి ఇచ్చుకుంటే మంచి రెంట్ రావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా సూట్ అవుతుందండి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా కొని దీన్ని తిరిగి సేల్ చేయడం కూడా బాగుంటుందండి. ఇంతకుముందు కంటే కూడా రేట్ అనేది చాలా చాలా తగ్గించారు కాబట్టి ఈసారి ఎవరు దీన్ని మిస్ చేసుకోవద్దండి. సో సిటీ మెయిన్ సెంటర్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. సో ఈ పక్కన ఇది సర్వీస్ రోడ్ అండి, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఆనుకుని ఉంటుంది. ఇది భారతీ నగర్ అనమాట. లోపల కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. ఎదురుగా కనబడే బిల్డింగు నోవెటల్ హోటల్ అండి, చూస్తున్నారు కదా. సో ఈ నోవెటల్ హోటల్కి మేబీ ఉంటే ఒక థర్డ్ బిల్డింగ్ అండి. సో నోవెటల్ హోటల్ కూడా ఇలాగే రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ రోడ్లోనే ఈ బిల్డింగ్ అయితే వస్తుందండి. మొత్తం మనకి నాలుగు వందల యాభై ఎనిమిది గజాలు వస్తుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు అరవై వెడల్పు అరవై ఆరు లోతు వస్తుందండి. సుమారుగా నార్త్ వెస్ట్ కార్నర్ బిల్డింగ్ అనమాట, మెయిన్ సెంటర్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా నాలుగు లక్షల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేట్ అనేది తగ్గించారండి. ఇప్పుడు కేవలం ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆర్పీ ప్రైస్ అయితే ఉందండి. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన అయితే వాల్యూ చేస్తుందండి. సో దాదాపుగా ఐదు కోట్ల పైనే ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి దాదాపుగా మీకు ఎనిమిది కోట్ల వరకు వాల్యూ చేస్తుందండి. సో ఇప్పుడు మనకి ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అంటే రీజనబుల్ ప్రైజేనండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో ఈ ప్రైస్కి ఈ బిల్డింగ్ మీకు ఓకే బాగానే ఉంది అనుకుంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీ ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సుమారుగా ఈ ప్రాపర్టీ వాల్యూకి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలనుకుంటే ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా ఈ ప్రాపర్టీని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి.
మొత్తం కూడా మనకి ఇది ఐదు ఫ్లోర్లో ఉండే బిల్డింగ్ అనమాట.
దీని ప్రకారంగా ఈ ప్రాపర్టీ వాల్యూకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ amount అనేది ఆక్షన్ డేట్కి మీకు రెడీగా ఉండాలి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కింద under ground cellar parking space కూడా ఉందండి.
మిగతా వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి.
రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ కాబట్టి మీకు ఇది హాస్పిటల్స్.
కి హోటల్స్కి, అదేవిధంగా లాడ్జెస్కి, ఈ విధంగా అన్ని రకాల యూజర్స్కి బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.